నంద్యాల జిల్లా డోన్ మండలంలోని డోన్ పట్టణంలోని శీలం భాస్కర్ నాయుడు అడ్వకేట్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా వాల్మీకి కులస్తులు సాక్షి విజయమోహన్ నాయుడు, న్యాయవాదులు టిఎస్ టి కృష్ణమూర్తి రిపీట్ న్యాయవాదులు టి కృష్ణమూర్తి, కె లక్ష్మణ, తారక రామ్ నగర్ ఉప ఉమాపతి, అగ్గి మోహన్, చైత ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎన్ రామానాయుడు, బాలకృష్ణ ఫ్యాన్స్ ఉపాధ్యక్షులు మాధవస్వామి, ఉడుముల పాడు నాగేంద్ర, ట్రైలర్ లక్ష్మణ, అలాగే టెంకాయల కేశవయ్య, వాల్మీకి కులస్తులంతా కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్వకేట్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎన్నికైనందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ నాకింతటి గౌరవ మర్యాదలు ఇచ్చినందుకు గాను ఏ విషయంలోనైనా అండగా ఉంటానంటూ మంచి పనులకు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన తెలిపారు.
అందరూ రావటం జరిగింది. మాకు ఈ సన్మానం చేయడం జరిగింది. అందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి అందరికి కూడా మా కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో కోర్టు వ్యవహారాల్లో కానీ అన్ని వ్యవహారాల్లో మంచి జరగటం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
ఒకటి తీసుకో. ఉండు, అట్లా అట్లే చూడమ్మా, అట్లా చూడమ్మా, ఒక్కొక్క నిమిషం.
అందరూ అందరూ వద్దాంరా.
నువ్వురా, నువ్వురా,
దా పవన్,
నువ్వురా.
దా. మీరిద్దరు రండి, ఇంకా తీస్తాడు, అప్లోడ్ ఇస్తాడా?
నువ్వురా. నువ్వు రాము, రామదు.
మీరు రండి ఇక ఓకే.
రా మధు, దా తీస్తారా.
మధు.